ఇక్కడ పక్కపొంటి కాసిపేట గ్రామం ఉంది. ఆ కాసిపేట గ్రామంలో దుర్గా ప్రసాద్ అని బ్లాక్ షుగర్ ఛానలు అధినేత, అంటే అతంది దుర్గా ప్రసాద్, అతంది ఈ కథ. అయిన కథనే నేను తీసుకున్నా. దుర్గా ప్రసాద్ మామూలు వ్యక్తి కాదు, గొప్ప టాలెంట్ ఉన్న డైరెక్టర్ అతను. నమస్తే అందరికీ. షూటింగ్ కంప్లీట్ అయిపోయింది. ఉదయం పదకొండు గంటలకు స్టార్ట్, ఇప్పుడు ఆరు అవుతుంది అనుకుంటా. ఈ ఊరి పేరు చెప్పమ్మా.
ఎర్రగుంటపల్లె.
ఎర్రగుంటపల్లె గ్రామంలో షూటింగ్ మొత్తం కంప్లీట్ చేసినాం.
యాక్షన్.
ఎర్రగుంటపల్లె అనే గ్రామంలో షార్ట్ ఫిల్మ్ కంప్లీట్ పూర్తి చేసుకున్నాము. షార్ట్ ఫిలిము పేరు వచ్చేసి ఆడదానికి ఇష్టం లేకపోతే, ఆ టైటిల్లోనే ఉన్నది. ఘోరంగా ఉంటుంది సినిమా మాత్రం. ఇది కాసిపేట స్వామి చిత్రం, యాక్షన్ అండ్ లవ్ ఎంటర్టైన్మెంట్. ఇందులో నటించడానికి వచ్చిన వీళ్ళందరూ, ముందుగా వీళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. అద్భుతంగా నటించారు ఒక్కొక్కరు. ఏమని చెప్పాలి, ఏమని చెప్పాలి, ఏమని చెప్పమంటారు వీళ్ళందరి గురించి. నాకు చాలా మంచిగా చేసిండ్రు, సూపర్ చేసిండ్రు. అయ్యో మేడం గారు, అన్న, ఈ మేడం, ఈ మేడం, అన్న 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 అందరు కూడా అద్భుతంగా చేసిండ్రు. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు అంటే ఆల్రెడీ షూటింగ్ మొత్తం చేసినాం కాబట్టి వీళ్ళకి ఏమనిపించింది, అసలు వాళ్ళ ఉద్దేశం ఏంటో చెప్తారు. ముందుగా మన బాబు మోహన్ అన్నను మాట్లాడవలసిందిగా నేను కోరుతున్నా. కాసిపేట స్వామి చెప్తాడు. అన్న రెండు ముచ్చట్లు చెప్పే.
Hi friends, Kasipeta Swamy channel ఇరగదీసిండు cinema. Story మాత్రం బాగున్నది. అన్న యాక్టింగ్ మాత్రం పిచ్చ పిచ్చగా నచ్చుతుంది అందరి జనానికి. మదర్ ప్రామిస్ చెప్తున్నా, రియాలిటీ ఉంటుంది అన్నది ఏదన్నా ఉంటే. ఇట్లా సినిమా స్టైల్ అయితే ఎప్పుడు ఉండదు. ఆయన మాటలు తెలుస్తున్నాయా మీకు? అవే రియాలిటీ మాటలు. ఇట్లా కట్ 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 అనేది ఉండయి. ఎడిటింగ్ చేసి ఎప్పుడు కానీ చెప్పాడు. ఇది మాత్రం రియాలిటీ. ఇప్పుడు మీ జూనియర్ బాబుమోహన్ కన్నం రమేష్, నమస్తే.
నేను ఒక రెండు ముచ్చట్లు చెప్తా. అన్న గొప్ప నటుడు, దాదాపు ఒక ఐదు వందల షార్ట్ ఫిల్మ్స్ ఉన్నాయి. చాలా గొప్పోడు, నాకంటే పెద్దోడు, యాక్టింగ్ పరంగా పెద్దోడే, ఏ విధంగా చూసినా పెద్దోడే.
కానీ అన్న మాత్రం
పాస్ పాస్ చేయవాలి, అది ఆన్నే ఉంటుంది. అది పోతుంది అనుకుంటే.
Pass.
ముందుగా మీ అందరికీ ఒక విషయం చెప్పాలి అన్న గురించి. చాలా మోస్ట్ సీనియర్, దాదాపు ఐదు వందలు ఆరు వందల సినిమాల్లో షార్ట్ ఫిల్మ్స్, మూవీసు ఎన్నో తీసిన గొప్ప వ్యక్తి, మంచి యాక్టరు బాబుమోహన్. ముఖ్యంగా ఇంకొక విషయం నేను చెప్తానా, మంచిగా వినండి. ఈ ఆడదానికి ఇష్టం లేకపోతే ఈ కథ నాది కాదు. ఇక్కడ పక్కపొంటి కాసిపేట గ్రామం ఉంది. ఆ కాసిపేట గ్రామంలో దుర్గా ప్రసాద్ అని బ్లాక్ షుగర్ ఛానలు అధినేత, అంటే అతంది దుర్గా ప్రసాద్, అతంది ఈ కథ. అయిన కథనే నేను తీసుకున్నా. దుర్గా ప్రసాద్ మామూలు వ్యక్తి కాదు, గొప్ప టాలెంట్ ఉన్న డైరెక్టర్ అతను. అతని కథనే నేను రూపుదిద్దిన. నిజంగా అన్నకు చెప్తే సంతోషంగా అన్న ఏం కాదు చెయ్యన్నా అని చెప్పిండు. నాకు కథ తీసుకుంటానా నీదని చెప్తే అన్న ఏం కాదన్న చెయ్యండి అని చెప్పిండు. ముందుగా బ్లాక్ షుగర్ ఛానల్ దుర్గా ప్రసాద్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇప్పుడు మన మేడం గారిని మాట్లాడిద్దాం. మేడం గారు నువ్వు వచ్చినావు అన్న, దగ్గర దగ్గర ఇక మాట్లాడి తినిపిద్దాం అందరికీ.
మాట్లాడతావా?
మేడం మీరు వచ్చిర్రు, ఈ కాసిపేట స్వామి ఛానల్లో పనిచేసిండ్రు. నీకు ఏమైనా ఇబ్బందులు ఏమైనా జరిగినాయా, ఏమైనా అయిందా, అదొక్కటి మాత్రమే చెప్పండి. చెప్పండి యూట్యూబ్ ప్రేక్షకులకు. చెప్పండి, మీ ఫస్ట్ మీ ఇంట్రొడక్షన్ చేసుకొని చెప్పండి, మీరు ఎవరు ఏంది.
అందరికీ నమస్కారం. ఈ ఛానల్ హ్యాపీగా వచ్చి చేసుకుంటున్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎలాంటి ఇబ్బంది కూడా లేదు. అందరూ మంచిగా కలిసిమెలిసి హ్యాపీగా చేస్తున్నాం. హ్యాపీగా ఉన్నది. మేము ఇంకా బాగా చేయాలనుకుంటున్నాం, చేస్తున్నాం కూడా. మా ఛానల్ కూడా మీరు
Okay, pass.
Subscribe చేసుకోండి అందరూ. మేము చేస్తున్నాం ప్రతి ఒక్కటి కష్టపడి చేస్తున్నాం కాబట్టి వ్యర్థం కాకుండా మాది ఛానల్ మీరు చూడండి. హ్యాపీగా మీరు మాకు రిక్వెస్ట్ పంపించండి. మీకు నచ్చినట్టుగా మేము చేస్తాము. హ్యాపీగా చేసి మీకు హ్యాపీగా కలిగేలాగా మేము చేస్తాము. మా ప్రతి ఒక్కటి మా కష్టాన్ని వ్యర్థం చేయకుండా మీ బ్లెస్సింగ్ మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నా. ఈ ఛానల్ మీరు చూడండి ఖచ్చితంగా. ప్రతి ఒక్క బిడ్డలు కూడా మాకు ప్రతి ఒక్కటి కూడా మీరు చేయాలని ఈ బ్లెస్సింగ్తో కోరుకుంటున్నా.
సో ఇంతటితోటి ముగుస్తున్నాం. ఎందుకంటే వీళ్ళందరినీ కూడా నేను పరిచయం చేయాలి, కానీ వీళ్ళు లాంగ్ నుండి వచ్చిండ్రు, దూరంకి వెళ్ళి వచ్చిండ్రు వీళ్ళు, అందుకనే తొందరగా వాళ్ళను పంపించాలి కాబట్టి ఇంతటితోటి సమాప్తం.
ఏ సీన్ చేయండి పరిచయం కాదు.
చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి.
నవ్వు
అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్
నవ్వండి, నవ్వియండి, నవ్వించండి, లైక్
గంట కూడా కొట్టండి, గంట కూడా
గంట కొట్టి షేర్ చేయండి,
చేయండి,
కొట్టండి, లైక్
లైక్ చేయండి.
షేర్ చేయండి.
చేయండి.
బాయ్.
యూట్యూబ్లకు పోయి మందమర్రి సినిమాని కొడితే వస్తుంది, అందరు సినిమాలు చూడొచ్చు.
ఇంకొక విషయం ఏంటిదంటే అన్న నువ్వు అటు పో, నువ్వు అటు పో, మన అన్న కూడా ఉన్నాడు, మన అన్న.
ఏ రా రా రా.
Okay, right right, bye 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 bye.
Right right, bye bye. ప్రేక్షకులకు అందరికీ నమస్కారం.